రంజాన్ పండుగ సందర్భంగా బర్మాజాగుంట మసీదులో మత గురువు ముఫ్తీ ఇలియాజ్ అహ్మద్ నమాజ్ నిర్వహించారు. ఈ నమాజ్లో వేలాది మంది ముస్లిం సోదరులు పాల్గొని భక్తి శ్రద్ధలతో నమాజ్ చేశారు. అనంతరం ఒకరికి ఒకరు ఈద్ ముబారక్ చెప్పుకుంటూ రంజాన్ వేడుకలు సాగించారు. మత గురువు ఇలియాజ్ మహమ్మద్ మీడియాతో మాట్లాడారు.
रहीम आका रहम का मामला फरमा। ऐ अल्लाह, दोज़ख से नजात इनायत फरमा, दोज़ख से नजात इनायत फरमा। ऐ अल्लाह, फ़क़त कुल उदखुलू फिल जन्ना काफ़तन, इतना कह दे परवरदिगार, जन्नत में दाखिल हो जाओ तमाम के तमाम। इतनी सी लग्जिश, इतनी सी बात के लिए हम तड़प रहे हैं, बिलख रहे हैं। अपने दरियाए रहमत से हमारे दुआओं को कबूल फरमा। सुबहान रब्बिका रब्बिल इज्जत अम्मा। भाई वो खातून का ख्याल करो मेरे भाई। ऐसे हमारे बहुत सी बहनें हैं, क्या पता नहीं उनके घरों में क्या क्या हो रहे हैं। अल्लाह ताला सुना है कोई मेंबर निकले हैं, उसमें बर्बाद होते जा रहे हैं। और जो है जिनके शादियां हुई हैं वो उनकी क्या हालत है, उन बच्चों की, उन बीवियों की क्या हालत है कि सुबह से लेकर शाम तक बीवी शोहर के आने के। अजीज दोस्तों, आप सोच नहीं सकते। सोचो, गौर करो, हम कितने दूर इस्लाम से होते जा रहे हैं। हमारे बच्चियों के तरफ देखो, हमारे बच्चियां कितने दूर इस्लाम के तरफ से होते जा रहे हैं। 70 से ज्यादा जख्म थे, 70 से ज्यादा जख्म। इस दीन को, इस इस्लाम को, इस शरीयत को मेरे अजीज दोस्तों बनाने के लिए, मजबूत रखने के लिए ऐसा ही नहीं। आलम, इस सारा मजमुआ तेरे दर के लिए हाथे उठा के बैठा है। तेरे दर के सिवा कोई दर नहीं है परवरदिगार, देने वाला कोई नहीं है, बख्शने वाला।
అయ్యా, ఇవాళ చాలా పవిత్రమైన దినము, సంతోషమైన దినము. మా మొహమ్మద్ ప్రవక్త గారు ఏం చెప్పారంటే, రెండే రెండు పండుగలు మీకు నేను ఇస్తున్నాను. మొదటి పండుగ రమజానుల్ ముబారక్, చాలా పెద్ద పండుగ.
అలాగే దీని తర్వాత బక్రీద్ రెండవ పండుగ. ఈ పండుగ పెద్ద పండుగ, ఎందుకంటే 30 రోజులు ఒక్క పొద్దులు పెట్టి రాత్రనక పగలనక అల్లాతో ప్రార్థించి అల్లా దగ్గర బక్షిష్ పొందుతారు.
మైక్ ఆఫ్ కరో.
అల్లా తన యొక్క కరుణామయుడు తమ యొక్క ప్రేమతో మమ్మల్ని క్షమించి మా పాపాలను తొడిగేసి మమ్మల్ని ఒక మంచి మనిషిగా మారుస్తాడు. అందుకనే ఈ పండుగ రంజాన్ పండుగ పెద్ద పండుగగా చెప్పారు. ఇందులో అయ్యా మేము ప్రార్థన చేసినాము, నమాజ్ చేసినాము, అన్ని ప్రార్థనలు చేసినాము, నమాజ్ చదివినాము. అవ్వలుహు రహమతున్ అంటే మొట్టమొదటి 10 రోజులు అల్లా తాలా మమ్మల్ని కరుణిస్తాడు. రెండవ 10 రోజు అల్లా తాలా మా పాపాలను క్షమిస్తాడు. మూడవ 10 రోజు మమ్మల్ని నరకం నుంచి ఆజాద్ చేస్తాడు. ఇవన్నీ అయిన తర్వాత మేము మనసు పూర్తిగా దేవుడి ముందర తహతహలాడి ఏ ప్రార్థన చేశామంటే, యా అల్లాహ్, ఈ రోజులో మానవత్వం నశించిపోతుంది, ఒకరిని ఒకరు మానవత్వం తేడా పెట్టి మానవత్వాల ఒక ప్రకృతిని నశించినట్టు చేస్తున్నారు. అందుకని మేము అల్లాతో ప్రార్థించినాము, యా అల్లా, యా అల్లా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, యా అల్లా, ప్రాంతాలకు అతీతంగా అందరినీ కలిసి మెలిసి ఉండినట్టు చెయ్య పరవర్దిగార్.
ఏ ద్రావజబా.
అందరూ ఈ ఈ ఈ యొక్క పండుగను చేసుకున్న సమయంలో అల్లాతో మేము ప్రార్థిస్తున్నామంటే, మా భారత్లో డెవలప్మెంట్, ప్రగతి అన్ని మతాల వాళ్ళు కలిసి చేయాలని అల్లాతో ప్రార్థించాం. మొట్టమొదటిసారిగా యా అల్లా, మా భారత్లో శాంతి, మా భారత్లో అమన్, చైన్, సుకూన్ ఇవ్వాలని, అందరూ అన్నదమ్ములుగా కలిసిమెలిసి నడవాలని ఈ యొక్క పండుగలో మేము మనస్ఫూర్తిగా అల్లాతో ప్రార్థించినాము. మాకు అల్లా మీద నమ్మకం ఉంది. మా ప్రార్థనను అల్లా మా ముర ఆలకించి మా ప్రార్థనను మెచ్చుకుంటారని తెలుస్తుంది. నాకు ఈద్గా కమిటీ ఈ సమయం ఇచ్చినందుకు నేను వాళ్లకు కృతజ్ఞతలు చెప్తున్నాను. అందులో మా ఈద్గా కమిటీ సదర్ మహమూద్ భాయ్, అల్లా ఆయన్ని ఇహలోకంలో ఆహలోకంలో బాగా పెట్టాలని అల్లాతో ప్రార్థిస్తున్నాను.
ముబారక్ అందరికీ. ఈరోజు మహా పండుగ వాతావరణం చూస్తున్నాము. నెల్లూరు నగర ప్రజానికి ఈదుల్ ఫిత్ర్ ముబారక్. 30 రోజుల పర్వదినాలు కఠోర ఉపవాస దీక్షలు పూర్తి చేసుకొని నేడు ఈదుల్ ఫిత్ర్ జరుపుకుంటున్నాము. ఈరోజు బర్మాషెల్గుంట ఈద్గా మైదానంలో నమాజ్ ఆచరించి యావత్ మానవాళి కోసం, ప్రపంచ శాంతి కోసం ప్రార్థన చేశాము. అదేవిధంగా మన భారతదేశంలో కూడా అమన్, చైన్, శాంతి లాంటి అన్నిట్లో అందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండాలని, మరింత ప్రగతి సాధించాలని చెప్పి మరీ మరీ ప్రార్థించినాము. అదేవిధంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఆశీర్వాదం అందించినారు.